ప్రతిష్టాత్మక జాతీయ స్థాయి ఒలింపియాడ్స్ అయిన ఐఎంఓ, జేఎస్ఓ, ఎన్ఎస్ఈపి, ఎన్ఎస్ఈబి లాంటి పోటీ పరీక్షలలో కరీంనగర్ బోధిసత్వ స్కూల్ విద్యార్థులు తమ సత్తా చాటారు. తెలంగాణ రాష్ట్ర కీర్తి పతాకాన్ని జాతీయ స్థాయిలో రెపరెపలాడించారు. ఇటు చదువులతో పాటు అటు పోటీ పరీక్షల్లో విద్యార్థులు రాణించేందుకు పాఠశాల యాజమాన్యం ప్రత్యేక చర్యలు తీసుకుంటుంది. 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ప్రత్యేకంగా ఐఐటి ఫౌండేషన్ విద్యను అందిస్తూనే విద్యార్థులు అంతర్గతంగా దాగి ఉన్న నైపుణ్యాన్ని బయటకు తీసుకొచ్చేందుకు పాఠశాల నిర్వాహకులు చర్యలు తీసుకుంటున్నారు. దీంతో జాతీయ స్థాయిలో ఒలింపియాడ్స్లో బోధిసత్వ ఒలింపియాడ్ స్కూల్ విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలను సాధిస్తున్నారు. ఈ విద్యా సంవత్సరానికి గాను జాతీయ స్థాయి ఒలింపియాడ్లో రాణించి గోల్డ్ మెడల్స్ సాధించిన విద్యార్థులకు మెడల్స్ ప్రదానోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి school academic director Vangapalli Rajeshwar ముఖ్య అతిథిగా హాజరై మెడల్స్ ప్రదానం చేశారు. రాబోయే రోజుల్లో ఇటు ఐఐటితో పాటు ఒలింపియాడ్స్పై దృష్టి సారించి అత్యుత్తమ ఫలితాలు సాధించేలా విద్యార్థులను తీర్చిదిద్దేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని వంగపల్లి రాజేశ్వర్ స్పష్టం చేశారు.
ఐఐటితో పాటుగా జాతీయ స్థాయి లోపల ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి ఒలింపియాడ్స్ లైక్ ఐఎంఓ కావచ్చు, జేఎస్ఓ అండ్ ఎన్ఎస్ఈపి, ఎన్ఎస్ఈబికి సంబంధించినటువంటి వాటిలో ప్రతి సంవత్సరము కూడా మా బోధిసత్వ విద్యార్థులు అత్యుత్తమమైనటువంటి ఫలితాలను సాధిస్తూ జాతీయ స్థాయి లోపల మన తెలంగాణ రాష్ట్ర కీర్తి పతాకాన్ని రెపరెపలాడిస్తున్నటువంటి సందర్భంగా ఈరోజు ఈ విద్యా సంవత్సరానికి గాను 2023-24 విద్యా సంవత్సరం లోపల నిర్వహించినటువంటి ఆయా ఒలింపియాడ్స్ లోపల ఇంటర్నేషనల్ మ్యాథ్స్ ఒలింపియాడ్ కావచ్చు, జూనియర్ సైన్స్ ఒలింపియాడ్ కావచ్చు, ఇటీవలే ప్రకటించినటువంటి ఎన్ఎస్ఈబి, ఎన్ఎస్ఈపిలలో మా విద్యార్థులు మరి అత్యుత్తమైనటువంటి ప్రతిభను కనబరిచి మరి ఏకంగా ఐఎంఓలో అయితే 6 గోల్డ్ మెడల్ సాధించి.
లెవెల్ 1లో నాకు రాజేశ్వర్ సార్ క్లాసులు పెట్టించారు. అందులో శ్రీనివాస్ సార్ క్లాసులు చెప్పారు. సో అది నాకు యూజ్ అయ్యింది. దానివల్ల నాకు లెవెల్ 2కి ప్రమోట్ అవ్వడం జరిగింది. నాతో పాటు 7వ తరగతి విద్యార్థి బి అక్షయ్ రెడ్డి అన్నయ్య గారు కూడా ప్రమోట్ అయ్యారు.